ఒక దుష్ప్రచారాన్ని, తప్పుడు ప్రచారాన్ని ఆయుధంగా చేసుకొని రాజకీయం చేసే వాళ్లకు అధికారం తోడైతే, ఆ అధికారంలో ఉన్న వాళ్ళకు అహంకారం మెండుగా ఉంటే, ఒక ఆటిట్యూడ్ ప్రాబ్లం ఉంటే ఏ స్థాయి వరకు కూడా బరితెగింపులకు పాల్పడతారో సీరియస్లీ ఇప్పుడు తిరుమల ప్రసాదం చుట్టూ జరుగుతున్నటువంటి ఒక దారుణమైన ఎపిసోడే నిలువెత్తు సాక్ష్యం. ఎటువంటి ఆధారాలు లేకుండానే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కుమారుడు అందులో జంతువుల కొవ్వు కలిసింది, pig fat, cow fat, fish oil కలిసిందని చెప్పి దారుణాతి దారుణంగా కామెంట్ చేసి చివరికి ఇందులో సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టు నియమించిన సిబిఐ ప్లస్ రాష్ట్ర ప్రభుత్వం కంబైన్డ్గా నియమించిన సిట్టు, రాష్ట్రంలో వీళ్ళే ప్రభుత్వం, కేంద్రంలో వీళ్ళే ప్రభుత్వం, కంబైన్డ్గా నియమించిన ఒక సిట్టు ఒక ఛార్జ్షీట్ దాఖలు చేసి విచారణ చేసి ఇందులో జంతువుల కొవ్వు కలవలేదు, పిగ్ ఫ్యాట్ లేదు, కౌ ఫ్యాట్ లేదు, ఫిష్ ఆయిల్ లేదు అని చెప్పారు. ఒక్కసారిగా వీళ్ళ గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్లుంది. ఎవరైనా అయితే పశ్చాత్తాపం వ్యక్తం చేసి అంతకుముందు మా దగ్గర కొన్ని నివేదికలు వచ్చి దాన్ని బేస్ చేసుకొని మాట్లాడాం అని చెప్పి ఆ నివేదికను సిబిఐ పరిగణలోకి తీసుకోలేదని చెప్పి ఏదో కవర్ చేసుకునే ప్రయత్నం చేయాలి వీళ్ళు. కానీ అట్లా కాదు, మనం మాట్లాడాం, మన మాటలు నిజం అవ్వాలి, దానికోసం మన అధికారాన్ని ఉపయోగించాలి. మన ఏమంటారు, రాజకీయంగా మనం ఆశించింది జరగదు. తిరుమల లడ్డూనే అంటే ఆ తిరుపతి రాజకీయమే, తిరుపతి ప్రసాదం చుట్టూ రాజకీయమే మనకు ఒకే ఒక ఆప్షన్. మనం చేసే పరిపాలన ఇంకా జనానికి ఏమాత్రం నచ్చడం లేదు అని ఫిక్స్ అయిపోయినట్లున్నారు. సి సుప్రీంకోర్టు నియమించిన సిబిఐ ప్రధాన భాగస్వామ్యం ఉన్న సిట్ ఇచ్చిన నివేదికను కూడా కాదని వీళ్ళు సపరేట్గా విచారణ ఆఫ్ ఎంక్వైరీస్ అని చెప్పి ఒకటి వేస్తారట, సుప్రీంకోర్టు పరిధిని అతిక్రమించినట్లు అని. ఇంట్రెస్టింగ్ అది మాట్లాడుతూ ఈ మంత్రులు ఏమంటారు, వీళ్ళే నిందితులు ఎవరో చెప్పేస్తూ ఉన్నారు, వైవి సుబ్బారెడ్డి అది ఇది అని పేర్లు ముందే చెప్పేస్తూ ఉన్నారు. ఒక పాలకులకు ఇంత అహంకారము, ఇంత ఆటిట్యూడ్ పనికిరాదు. అసలు చివరికి దేవుడు ప్రసాదంతో కూడా రాజకీయం చేయదు, దారుణాది దారు, మహాపాపం నిజంగానే. ఇప్పుడు ఇంకా బా ఇప్పుడు ఇంకిటి వీళ్ళు విచారణ ఆఫ్ ఎంక్వైరీస్ అని చెప్పి వీళ్ళ వీళ్ళ అధికారులతో కమిషన్ వేసుకొని వీళ్ళ చెప్పినట్లన్నా వినాలి వాళ్ళు, వినకపోతే రకరకాలుగా వేధిస్తారు. అదిగో ఆ వేధింపులు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి అని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారి పత్రికా ప్రకటన చూస్తేనే అర్థమవుతోంది. తిరుమల లడ్డూ ప్రసాదంపై విష ప్రచారం కోసం చంద్రబాబు ప్రభుత్వం బరితెగిస్తోంది. తిరుమల క్షేత్రంలోనూ రెడ్ బుక్ బాధలు తప్పడం లేదు. టీటీడీ అర్చకులు పోటులోని కార్మికులపై రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ప్రయోగిస్తున్నారు.
తాము చెప్పినట్టుగా ప్రకటనలు చేయాలని వీరిపై టీటీడీ అధికారులు వేధింపులు, ఒత్తిళ్లు తెస్తున్నారు. గత టీటీడీ బోర్డు కాలంలో లడ్డూ ప్రసాదం తయారు చేసినప్పుడు చెడు వాసన వచ్చేదని, నైవేద్యం కూడా చెడు వాసన వచ్చేదని చెప్పాలని ఒత్తిడి చేస్తున్నారు. ఇంత మహాపాపానికి పాల్పడతారా అండి? అధికారం ఉంటే ఇన్ ఇంత దారుణమా? ఇటువంటి విషయాల్లో వీళ్ళకు మద్దతు ఇచ్చేవాళ్ళు మీరెంత పాపం మూట కట్టుకుంటారో చూడాలి. సీరియస్లీ, ప్రసాదం తయారు చేసేటప్పుడు చెడు వాసన వచ్చేదని చెప్పాలట, నైవేద్యం నుంచి కూడా చెడు వాసన వచ్చేదని చెప్పాలని అర్చకులను, పోటు కార్మికులను ఒత్తిడి చేస్తూ ఉన్నారట. ఈ మేరకు ప్రకటన చేయాలని వాళ్ళపై వేధింపులకు పాల్పడుతున్నారట. మేము చెప్పినట్లు చేయకపోతే కష్టాలు తప్పవని హెచ్చరికలు జారీ చేసి వాళ్ళలో భయాందోళన కలిగిస్తున్నారట. అర్చకులు, పోటు కార్మికులు కన్నీరు మున్నీరు అవుతున్నారట. మేము అలాంటి ప్రకటనలు చేసి పాపం మూటగట్టుకోలేమని ఆవేదన చెందుతూ ఉన్నారట. ఇలాంటి పాపాలు చేసే వాళ్ళను భగవంతుడు ఎప్పటికీ క్షమించడం అంటే ఆయన ప్రకటన. మరి ఒక బరితెగింపు కూడా అడ్డు అదుపు ఉండదా? బాబోయ్, ఆంధ్రప్రదేశ్ చరిత్ర చూసి ఉండదండి ఇంత దారుణంగా అధికారాన్ని ఉపయోగించుకొని కక్షలకు పాల్పడే వాళ్ళను. సీరియస్లీ, ఆంధ్రప్రదేశ్ చరిత్ర చూసి ఉండదు. మరి ఎక్కడికి పోయి ఆగుతారో, అసలు వీళ్ళు ఏమనుకుంటున్నారో, అధికారం శాశ్వతంగా వీళ్ళ దగ్గరే ఉంచుకునే విధంగా ఏమైనా మంత్రదండం ఏమైనా ఉందా తెలియట్లే. అర్రర్రర్రే.